ఎన్నికల్లో గెలుపు ఓటములు సర్వసాధారణమని, ఓటమితోనే కృంగిపోకుండా ప్రజల కోసం నిరంతరం అండగా నిలబడి ప్రభుత్వం అవలంబించే ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని తిలక్ నగర్లోని విశ్వం కమ్యూనిటీ హాల్లో రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకంటి చంద్ర ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్తో పాటు karimnagar మాజీ ఎంపీ వినోద్ కుమార్, స్థానిక బీఆర్ఎస్ నాయకులు కౌశికహరి, కార్పొరేటర్లు పాల్గొన్నారు. రాష్ట్ర సాధన అనంతరం తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేసీఆర్ చేపట్టిన సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని ఈశ్వర్ అన్నారు. గులాబీ జెండా ఎత్తిన నాడు ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రులు అయితామని రాలేదని, రాష్ట్ర సాధనే లక్ష్యంగా ముందుకు నడిచామని మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. నాయకులు, కార్యకర్తలు మనోధైర్యంతో వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని సూచించారు.
ఎన్నికలు అనేటువంటివి జరుగుతూనే ఉంటాయి. ఎన్నికలు జరిగినప్పుడు గెలుపు ఓటమి అనేటువంటిది సర్వసాధారణం. ఏదో ఒక పార్టీ గెలవడం, ఏదో ఒక పార్టీ ఓడడం, అధికారంలోకి రావడం. అదేవిధంగా గెలిచినటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రజలకు అందించేటువంటి సేవలను బట్టి ప్రజలు ఆ యొక్క పార్టీని గౌరవించడం, తిరిగి మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి ప్రజాక్షేత్రంలో వాళ్ళు చేసినటువంటి మంచి పనులు కావచ్చు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఎంత గొప్పగా ప్రజలకు అందినాయో దాన్ని బేరీజు వేసుకొని మళ్ళీ ఎన్నికల యొక్క రిజల్ట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉండేనో మనందరికీ కూడా తెలుసు. సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, కరెంటు కావచ్చు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కావచ్చు, సంక్షేమ రంగంలో పేదలకు అందించేటువంటి ఎన్నో కార్యక్రమాలు కావచ్చు. వీటన్నిటి విషయంలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టి అన్ని వర్గాలను ఆదుకోవాలని ఒక ప్రణాళికాబద్ధంగా ఆలోచించినటువంటి ప్రభుత్వాలు లేవని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, వాళ్ళు ఎప్పుడొచ్చిన తెలంగాణ ఉద్యమంలోకి మనం ఒక స్థాయికి తీసుకెళ్ళిన తర్వాత వచ్చి ఇలా వాళ్ళు వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో అందరూ కూడా మేము ఉద్యమకారులమని చెప్తారు. రెండు వేల తొమ్మిది తర్వాత వచ్చారు వీళ్ళందరూ. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ ఎవరైనా మాట్లాడినా కొంతమంది మాట్లాడారు, నాకు తెలుసు కాంగ్రెస్ లో కూడా. కానీ ఇప్పుడు అధికారంలో ఎవరు కూడా మాట్లాడలేదు. ఆ రోజు వీళ్ళంతా కూడా సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం ఆరాటపడ్డ వాళ్ళు, రాజశేఖర రెడ్డి గారు ఎమ్మటి ఉన్నవాళ్ళు వీళ్ళంతా కూడా. రేవంత్ రెడ్డి అయితే తెలుగుదేశం వాడు, చంద్రబాబు నాయుడు తుపాకీ పట్టుకొని తిరిగినోడైనా మన దగ్గర. కాబట్టి దయచేసి మనం మాట్లాడుతుండాలి, వాళ్ళు ఏం చేయలేరు మనం. ఎందుకంటే మనం తెలంగాణ సాధించిన వాళ్ళని చెప్పి ప్రజల మనసులో ఉన్నది. ఇంతకుముందు మురళీధరరావు గారు చెప్పినట్టు మరి కొన్ని సవరించుకుందాం, తప్పేమున్నది. మనిషి అన్నవాడు చెప్పిన కరెక్ట్ అయితే సవరించుకుందాం, తప్పేం లేదు. మీరు చెప్పిన విషయం కూడా నేను చెప్తాను. మన నాయకుడు కేసీఆర్ గారికి తప్పేం లేదు, మనం ఉంటే మార్చుకోవడంలో పడ్డది. నాకు తెలుసు మన నాయకుడు కేసీఆర్ గారు దురదృష్టవశాత్తు మరి కొంత ఇబ్బంది జరిగింది కాలికి.